హాయ్ అండి, అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. నేను క్యాలీఫ్లవర్ అలాగే ఎగ్స్ అయితే చేసుకుంటున్నానండి. రొట్టెల్లోకి ఫ్రై చేస్తున్నాను. చూడండి, నేను ఏ విధంగా చేశానో చూపిస్తాను. ముందుగా ఆయిల్ వేసాను, జీలకర్ర వెల్లుల్లిపాయలు అయితే వేసానండి. అలానే పచ్చిమిరకాయలు వేసానండి. అలానే ఉల్లిపాయలు వేసానండి. మొత్తం ఇప్పుడైతే కరివేపాకు వేసాను, కొంచెం కొత్తిమీర వేసుకున్నానండి. ఫ్రై చేసుకుంటాను. నేను చపాతీల కోసం అయితే ఫ్రై చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ విధంగాను. సరే, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, అలాగే ఇవన్నీ జీలకర్ర వేసి నేను ఫ్రై చేస్తున్నానండి. చక్కగా మగ్గుతున్నాయి కదండి. అయితే ఇప్పుడు నేను సన్నగా తరుక్కున్న క్యాలీఫ్లవర్ అండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. చక్కగా వాష్ చేసుకుని ఉంచుకున్నాను. చూసారా, చిన్నగా చిన్నగా అయితే తరిగేసుకుని ఉంచుకున్నాను నేను క్యాలీఫ్లవర్. ఈ విధంగా అయితే ఇంత చిన్నగా సరిపోతుందండి, మగ్గిపోతాయి. మొత్తం అన్నీ కలిపి మగ్గుతాయండి. కొంచెం మూత పెట్టేసుకుంటే సాల్ట్ వేసుకుని తగినంత సాల్ట్ వేసుకోవాలండి. నేను చేతితోటి వేసిస్తాను కొంచెం ఉజ్జాయింపుని, మీరు తగినంత వేసుకోండి. అలా మూత పెట్టేసుకుంటే మగ్గుతుంది. ఈ విధంగా మగ్గింది కదండి. నేను ఒక టమాటా వేసుకున్నానండి. టూ ఎగ్స్ తీసుకున్నాను చూసారా.
చక్కగా ఇలా కలిపి పెట్టుకుని ఇక్కడ ఇలా మగ్గినాయి కదండి ఆనియన్స్. మిరియాల పొడి, దాల్చిన పొడి అయితే తీసుకున్నానండి. కొంచెం పసుపు, కాస్త ధనియాల పొడి అయితే వేసుకుంటున్నానండి, లిటిల్ ధనియాల పొడి. అలాగే కర్రీ పౌడర్ అండి, చిల్లీ పౌడర్ వేసాను, వన్ స్పూన్ అయితే వేసాను. ఇప్పుడు అయితే ఎగ్ అయితే వేసేస్తున్నానండి పైన. చూసారు కదా, ఈ విధంగా చేసుకుంటే రొట్టెలోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మొత్తం ఇలా కలిపి పెట్టేసుకోవాలి. మొత్తం కలిసిపోతుంది. కారం, ఉప్పు అనేది చక్కగా పట్టి టేస్టీగా ఉంటుంది. అయితే నేను మరలా కొంచెం కొత్తిమీర అయితే పైన చల్లుకున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. Okay friends, thank you so much అండి watch my video. Bye bye friends.